Hi sir.
Hi అన్న.
Marwadi go back అని చాలా హైలైట్ అవుతున్నది. అసలు ఉద్యమాలు కూడా చేపట్టిండ్రు ఇంతకుముందు తెలంగాణ ఉద్యమం లాగా. దీనిపైన మీరు ఏమంటారు?
ఏమనడానికి అంటే ఇది భారతదేశం అన్న.
ఆ,
మార్వాడీస్ కానివ్వండి, లేకుంటే ఇతర ఏ కులస్తులైనా ఇక్కడ జీవించడానికి హక్కు ఉంది. కానీ ఇక్కడ పెత్తనం చేస్తే ఎవడు ఊరుకోడు.
ఆ,
ఎంతవరకు బతకాలో అంతవరకు బతకాలి.
ఉమ్.
సో ఏంటంటే ఇప్పటికైనా మారండి. మీ మీ బతుకు ఎంతవరకు బతకాలో అంతవరకు బతకండి. మీరు మాది ఇప్పుడు బట్టి విక్రమార్కకు మా మా బిడ్డని ఇచ్చినాం, మా మా బావ అవుతాడు భట్టి విక్రమార్క అంటున్నారు. సో ఏంటంటే అలానే మీ దళిత బిడ్డలందరికీ కూడా మీ బిడ్డల్ని ఇవ్వండి, లేదంటే మీ రిలేషన్స్ ఇవ్వండి, అదే విధంగా బీసీ బిడ్డలకి ఇవ్వండి, అన్ని కులాలను కలుపుకుంటే కలిసి ఉండండి, తప్పులేదు. కానీ ఇక్కడ రుబాబు చేస్తే మాత్రం ఎవ్వడు ఊకోడు. ఇది అసలే తెలంగాణ బిడ్డ, ఈ తెలంగాణ గడ్డ, ఒకసారి గుర్తుపెట్టుకో. ఇది తెలంగాణ పౌరుషం గల గడ్డ, ఇది ఏ బిడ్డ కూడా ఊకోడు.
దీని
ఇంకోసారి నువ్వు ఏదో ఆడ ఈడ అన్ని ఉల్టా పల్టా మాటలు తాగిపోతోళ్ళు అంటున్నావు తెలంగాణలో. ఇంకోసారి ఉల్టా పల్టా మాటలు మాట్లాడితే ముడ్డి మీద షెడ్డి ఇప్పిదంతం.
ఆహా! Okay sir, super. కాకపోతే ఏంటంటే మాధవిలత గారు గాని, బండి సంజయ్ అన్నగారు గాని ఏమంటున్నారంటే మార్వాడీలు అసలు వాళ్ళు హిందువుల చాలా హిందుత్వం గురించి పోరాడతారు, గోమాతలను రక్షిస్తారు. రోహింగ్యాలు ఉన్నారు కదా, వాళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళని నిలగొట్టాలి అది ఇది అని అక్కడ వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. నిజంగా రోహింగ్యాలు ఉన్నారంటారా?
ఒకటండి, వాళ్ళు పోరాడతారంటే అది నేషనల్ ఇష్యూ. నేషనల్ ఇష్యూలా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు పోరాటం చేయొచ్చు, తప్పులేదు. కానీ ఇక్కడ జరిగేది రాష్ట్ర ఇష్యూ. రాష్ట్ర ఇష్యూను నువ్వు నేషనల్ ఇష్యూ చేసి మాట్లాడితే అలాంటి వాళ్ళకు మనం సమాధానం చెప్పాలంటే అలా స్థాయికి మన సమాధానం సరిపోదని అనుకుంటున్నా.
ఊగుతదనా? ఊగుతది. ఆ!
ఆ గౌరవం కాపాడుకుంటే మంచిది. ఎందుకంటే గౌరవం ఎంపీ స్థానంలో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు రఘునందన్ రావు గారు కానివ్వండి, డికే అరుణ కానివ్వండి, లేకుంటే బండి సంజయ్ కానివ్వండి, వీళ్ళందరూ ఎంపీ స్థానంలో ఉన్నారు, మంత్రి స్థానంలో కిషన్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ స్థాయికి తగినట్టు మాట్లాడితే బాగుంటుంది. చిల్లర స్థాయి మాటలు మాట్లాడితే మనం కూడా చిల్లరగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
సంజయ్ అన్న గారు అదే ఇక్కడ సపోర్ట్ చేస్తున్నా అనుకున్నాం గానీ, అక్కడ సపోర్ట్ చేస్తున్నా అని చాలా మంది అంటున్నారు. దీనిపైన మీరేమంటారు?
అనడానికి ఏం లేదండి, ఆయన కేంద్ర ప్రభుత్వం ఎట్లా చెప్తే అట్లా చెంచా, అటు కేంద్ర ప్రభుత్వానికి ఒక చెంచా, ఆ ఎట్లా చెప్తే అట్లా చేస్తాడు. సో ఏందనంటే ఎంతసేపు కులాలు మతాలు లేదంటే వర్గ విభేదాలు పెట్టడం తప్పించి అభివృద్ధి చేసింది ఏంటిది? కరీంనగర్కు చేసింది ఏంది? కరీంనగర్కు ఒక పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకురాలే, ఒక స్కూల్ తీసుకురాలే, ఒక హాస్పిటల్ తీసుకురాలే, కనీసం చిన్న ఏమంటారు ఒక చిన్న ఈసమెక్ పని కూడా చేయలే, ఒక చెంచాడు మట్టి కూడా చేయలే, పోయలే ఏ కార్యక్రమానికి కూడా. అలాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవడం కూడా టైం వేస్ట్ అండి. ఆయన ఇంతకుముందు కార్పొరేటర్ గా చేసిండు కాబట్టి సో ఆ కార్పొరేట్ బుద్ధులు అనేవి పోవట్లేదు, ఆయన ఆ స్థాయి అక్కడనే ఉంటున్నాడు. సో అలాంటి వాళ్ళకి కరీంనగర్ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. కరీంనగర్ ప్రజలు ఇలాంటి వ్యక్తిని ఇంకోసారి గెలిపిస్తే ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించాలి. అదే విధంగా వీళ్ళు ఎంతసేపు బీజేపీ నాయకులు ఎంతసేపు రేవంత్ రెడ్డి గారిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు కానీ తెలంగాణ ప్రజల తరపున ఏం చేయాలనేది మాత్రం, ఎట్లా కొట్లాడాలనేది మాత్రం చేయట్లేదు.
అసలు బీజేపీకి అసలు వీళ్ళకి పడనే పడదు అని అంటారు కదా
ఎందుకు పడదండి? వాళ్ళని ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ ను కాపాడుతుందే బీజేపీ కదా. రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్నాయి, ఇంత పెద్ద ఎత్తున యూరియా కొరత వచ్చింది, ఇంత పెద్ద ఎత్తున విద్యార్థులు చనిపోతున్నారు, ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు, వాటిపైన ఏ ఒక్క నాయకుడు బీజేపీ నాయకుడు స్పందించడం లేదు. సో ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడు గత బీఆర్ఎస్ పాలన 10 సంవత్సరాలు పరిపాలిస్తే ఏ ఒక్క రోజు ఇష్యూ రాలేదు. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఇష్యూస్ వస్తున్నాయి, ఇంతమంది విద్యార్థులు చనిపోతున్నారు, ఆటో డ్రైవర్లు చనిపోతున్నారు, రైతన్నలు చనిపోతున్నారు, ఇస్తాన సంక్షేమ పథకాలు ఇవ్వడం లేదు. సో ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో చర్చ జరుగుతుంటే
సార్. రోహింగ్యాలు నిజంగా ఉన్నారు హైదరాబాద్ లో రోహింగ్యాలు?
ఒకటండి, రోహింగ్యాలు అనేది ఉన్నారా లేదా అనేది ఇప్పుడు కేంద్రంలో కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఎంపీలుగా వీళ్ళందరూ ఉన్నారు, బండి సంజయ్ గారు కానీ డికే అరుణ గారు కానీ బండి సంజయ్ గారు. ఇప్పుడు కేంద్ర మంత్రులకు తెలిసి ఉండాలి అది ఏంటంటే సమాచారం. అంటే వీళ్ళ ప్రభుత్వ వైఫల్యం అన్నట్టే కదా. అంటే వాళ్ళకు ఒక ప్రభుత్వం ఒక ఉంటది కదా, అంటే ఒక ఇంటెలిజెంట్ వ్యవస్థ, ప్రభుత్వానికి ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉండాలి. ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేస్తుందా లేదా? సో ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని మారి తెలంగాణ ప్రజల తరఫున పోట్లాడండి, వాళ్ళ కోసం పోరాటం చేయండి.
ఓకే.